ఈరోజు మనం స్కోలియోసిస్ డిఫార్మిటీ దాని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. నా పేరు doctor Praveen Goparaju. I'm consultant spine surgeon, Care Hospital, Hyderabad. Scoliosis అంటే ఏంటి? జనరల్లీ మనం ముందు నుంచి చూస్తే వెన్ను ఎముకలు అన్నది ఒకదాని మీద ఒకటి స్ట్రైట్గా ఉండాలి. సో దీన్ని లేటరల్ బెండ్ అయితే ఎయిదర్ సి షేప్లో కానీ ఎస్ షేప్లో కానీ బెండ్ ఉంటే దీన్ని స్కోలియోసిస్ అంటాము. సో స్కోలియోసిస్ జనరల్లీ చిన్నపిల్లల్లో వస్తుందండి. మోస్ట్ కామన్ కాజ్ ఆఫ్ స్కోలియోసిస్కి మనం డివైడ్ చేసుకుంటే త్రీ కాజెస్ ఉంటాయి. అందులో first is adolescent idiopathic scoliosis. Idiopathic అన్న పదానికి మెయిన్ అర్థం ఏంటంటే మనకి రీజన్ తెలీదు, ఎందుకు వస్తుందో తెలియదు. ఇది జనరల్లీ అడాలసెంట్ ఏజ్ గ్రూప్లో చూస్తాం. అంటే around ten to fifteen years age గ్రూప్లో, అందులో ఆడపిల్లల్లోనే ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళలో చూస్తూ ఉంటాము. వీళ్ళల్లో స్కోలియోసిస్ అన్నది జనరలీ స్కూల్లో వాళ్ళ పియర్ గ్రూప్ అంటే ఫ్రెండ్స్ కానీ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ కానీ అబ్జర్వ్ చేసి మా దగ్గరికి వస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళలో నడుములో నొప్పి ఉండదు, కాళ్ళల్లో వేరే ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. సో ఇలా వచ్చిన వాళ్ళలో ఫస్ట్ మనం ఏంటంటే ఒకసారి క్లినికల్లీ ఇవాల్యుయేట్ చేయాలి. స్కోలియోమీటర్ పెట్టి ఫార్వర్డ్ బెండ్ చేసి ఎన్ని డిగ్రీస్ కర్వ్ ఉంది ఫార్వర్డ్ బెండ్ చేస్తే చూసిన తర్వాత whole spine whole length x-ray తీస్తాం. ఎక్స్రేలో ముఖ్యంగా మనం చూసేది ఏంటంటే కాబ్స్ యాంగిల్, అది ఎన్ని డిగ్రీస్ బెండ్ అయింది కరెక్ట్ లెవెల్లో చూస్తే మనకి తెలుస్తుంది. అది చూసిన తర్వాత మనం స్ట్రాటజిక్గా డివైడ్ చేసుకుంటాము. So less than ten degrees ఉంటే ఓన్లీ అబ్జర్వ్ చేయాలి. Ten to forty five degrees ఉండి ఆల్రెడీ బాడీలో ఇంకా గ్రోత్ ఉంది పిల్లల్లో అంటే మనం బ్రేస్ సపోర్ట్ ఇస్తాము. ఆ బ్రేస్ పొద్దు నుంచి రాత్రి వరకు వేసుకోవాలి. ఓన్లీ వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ తీయమని చెప్తాము. Or more than forty five degrees curve ఉందనుకోండి, సర్జరీ అన్నది ప్రిఫర్ చేయటం మంచిది. ఎందుకంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ కర్వ్ వచ్చింది అంటే ఆటోమేటిక్గా ఫ్యూచర్లో every year around two to three degrees of auto progression అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. Second common cause is congenital scoliosis. Congenital scoliosis అంటే పుట్టుకతో వచ్చింది. దీనికి మేనరికం పెళ్లి చేసుకోవటం రీజన్ అయ్యి ఉండొచ్చు, ఆర్ వేరే రీజన్స్ బా ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీలో రన్ అవుతూ ఉండొచ్చు. వీళ్ళల్లో మనకి బోన్స్ అన్నవి నార్మల్ ఒక ఇటుకలాగా ఒక బ్లాక్ లాగా ప్రాపర్గా ఫామ్ అవ్వాలి. అవ్వకుండా సగమే ఫామ్ అయితే దాన్ని హెమీ వర్టిబ్రా అంటాము. మధ్యలో ఫామ్ అవ్వకుండా అటు ఇటు ఫామ్ అయితే దీన్ని బ్లాక్ వర్టిబ్రా అంటాం. లేదా రెండు బోన్స్ ఫ్యూజ్ అయిపోతే ఫ్యూజ్డ్ వర్టిబ్రా అంటాం. ఇలా ఉండటం వల్ల న్యాచురల్ గ్రోత్ ఇలాగ యాక్సియల్ గ్రోత్ అయ్యేటప్పుడు ఒక సైడ్ సరిగ్గా అవ్వకుండా ఒక సైడ్ అయితే వంకర అన్నది ఫామ్ అవుతుంది. వీళ్ళల్లో the earlier we intervene the better will be the results. అంటే మనకి వీళ్ళల్లో జనరల్లీ మనకి ఫైవ్ ఇయర్స్ కానీ ఎయిట్ ఇయర్స్ కానీ అప్పుడు డయాగ్నోజ్ అవుతుంది. డయాగ్నోజ్ అయినప్పుడు వాటిని హెమీవర్టిబ్రల్ ఎగ్జిషన్ ఆస్టియోటమీస్ కానీ ఆర్ అదర్ సర్జరీస్ చేసి వాటిని సెట్ చేస్తాము. And third common cause is degenerative scoliosis. ఈ ముందు మనం మాట్లాడుకున్న దానికి ఇది పూర్తిగా ఆపోజిట్.
ఎలా అయితే నడుము అరుగుతుందో, అరిగినప్పుడు వంకర కూడా తిరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఈ జనరల్లీ ఓల్డ్ ఏజ్లో చూస్తాము. వీళ్ళల్లో ఏంటంటే సివియర్ బ్యాక్ పెయిన్, సివియర్ కాళ్ళలో సయాటికా, రాడిక్యులోపతీస్తో ప్రెజ ప్రజెంట్ అవుతూ ఉంటారు. వీళ్ళలో ఎంతవరకు ప్రాబ్లం ఉందో చూసి మన బోన్ క్వాలిటీ అసెస్ చేసి ట్రీట్మెంట్ అన్నది ఓన్లీ డీకంప్రెషన్ వరకా లేదా ఫిక్స్ చేయాలా, అంటే స్క్రూస్ వేసి ఫిక్స్ చేయాలా అన్న దాని ప్రకారంగా మనం ట్రీట్ చేస్తూ ఉంటాము. ఇవి మనం బ్రాడ్గా డివైడ్ చేయాలి అంటే మూడు రకాల స్కోలియోసిస్ మేము డే టు డే చూసే.